అందరికీ నమస్కారం. Sri Slokha Channel కి స్వాగతం. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం సుదర్శన చక్ర మహిమ గురించి తెలుసుకుందాం. అంబరీష, నా యందు గౌరవభావముతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగము కలుగజేయనట్టులా ప్రవర్తించితిని. నిన్ను నానా దుర్భాషలాడి శపించితిని. నా ప్రాణాలకే ఉపద్రవం తెచ్చుకుంటుని. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముతూ నన్ను తుదముట్టించ పూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించితిని. సుదర్శనమాపుచేయుటకు నీవే సమర్థుడవని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించారు. నన్ను రక్షించవలసిందని అంబరీషుని ధ్యానించాడు దూర్వాసుడు. అంత అంబరీషుడు సుదర్శనమునకు ప్రణామాలు చేసి, తెలుసో తెలియకో కోపావేశములతో నా పట్ల తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజ్యనీయ దూర్వాసుడు పశ్చాత్తాప చిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు. కర్తవ్య పాలనే నీ సం నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసులు ఒక్కటై వచ్చినను నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణన్న వానిని కాపాడుట ధర్మం. నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినను తెలివి కలిగి తప్పును తెలుసుకుని పశ్చాత్తాపం పొందిన పొంది నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి. నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహనీయుని మన్నించుట మన కర్తవ్యం. నిన్ను ఆదేశించిన ప్రకారం వానిని చంపుట యుక్తం కావచ్చు. నా వల్ల శరణు పొందవలను అన్నది శ్రీహరి అంతరంగం. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు సుంతైన దూర్వాసుని పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకుని సుదర్శమునికి ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదందువే, నీతో పోరాడి దూర్వాసుని రక్షించెదను. బ్రాహ్మణ వధ తప్పదందువా, నాతో తలపడు. శత్రువులకు లొంగని ఆయుధానివి. నన్ను చంపి ఆ పిదప దూర్వాసుని చంపు. అంతేగాని నేను బ్రతికుండగా నీవు దూర్వాసుని ఏమీ చెయ్యలేవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకంతో నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చవిచూడు. ఆ పరంధాముని కృపాకటాక్షములతో నాకు గల ఆత్మవిశ్వాసంతో నిన్ను నేల కొరగజేస్తాను. ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవాన్ని చేతి అందిక మనదలుచుకుంటే దుర్వాసుని వదిలిపెట్టు. అంబరీషుని ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించదలచి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నా. నీకు నాకు ఏనుగకు చీమకు ఉన్నంత తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు.
నువ్వు మేటిమొనగాడివి కావచ్చు, కానీ నేను బ్రతికుండగా దూర్వాస మహాముని జోలికి పోలేవు అని ధనుస్సు ఎక్కుపెట్టి సుదర్శుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శునిపైకి సంధించబోయాడు అంబరీషుడు. వాని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణతత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుణ్ణి గాఢాలింగనం చేసుకుని, రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యం. నీతో తలపడుట నా గమన లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకములందు చేయువారు, దానధర్మములనర్చువారు, ఇతరులను హింసించని వారు, పరధనాపేక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశుహత్యకు పాల్పడని వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు ఇహపరములందు సౌభాగ్యములతో వర్ధిల్లుతారు. దూర్వాసుని క్షమించి అతనిని రక్షించబూనిన నీ గొప్పతనము శ్లాఘనీయము. నీ అభిమతానుసారం దూర్వాసుని విడిచిపెడతాను అని పలికి సుదర్శనుడు అంతర్హితుడయ్యాడు. కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు పారాయణ భాగం సుదర్శన మహత్యమాధ్యాయం సమాప్తం.